Good morning. ఈరోజు నేను 5:15కి అలా లేచాను. ఇప్పుడు పావుతక్కువ ఆరో ఎంత అవుతుంది. సో నేను ఫ్రెష్ అయిపోయాను. క్లైమేట్ చూడండి, ఇప్పుడు వర్షం పడుతుంది అనమాట. చినుకులు మీకు కనిపిస్తున్నాయి, కింద కనిపిస్తాయేమో. బాగా మబ్బులేసి వర్షం పడుతుంది. నేను ఏ రోజైతే హెవీ వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా వాతావరణం ఎలా ఉంటుంది అన్నమాట. సో మార్నింగ్ నేను లేచినప్పటి నుంచి మబ్బులు మబ్బులుగా ఉంది. ఇప్పుడు వర్షం స్టార్ట్ అయిపోయింది.
ఇది శారీలో ఆనియన్ పింక్ వచ్చిందనమాట. ఈ అవుట్లైన్ వచ్చి డార్క్ పింక్ వచ్చింది, అందుకోసం ఈ పింక్ యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చి శారీలో కలరు. ఇంకా లావెండర్ కలర్ యూజ్ చేయాలి మనం, అంటే blouse సెల్ఫ్ కలరే. ఇంకా గోల్డ్ జరీ యూజ్ చేయాలి. అక్కడ ఉంది నెంబర్ 3లో. సో ఈ రెండు ఫిట్ చేసుకొని వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. బార్డర్ స్కిప్ చేసేయాలి వర్క్కి, ఓన్లీ ఈ పీస్ మీదే వేయాలన్నమాట. మనకి దారాల కింద ఇలా నెంబర్స్ ఉంటాయి, దీన్ని బట్టి మళ్ళీ మనం నెక్స్ట్ ఆర్డర్ చేసుకోవచ్చు. 1 2 3. ఫ్రేమ్ అంతా ఫిట్ చేశాను. కాకపోతే ఏమైందంటే కొంచెం నెక్ అడ్జస్ట్మెంట్ కుదరలేదనమాట. కింద బార్డర్ వచ్చింది కదా, అందుకని చెప్పి మళ్ళీ ఒకసారి రిమూవ్ చేశాను. అడ్జస్ట్ చేసి పెట్టాలి, ఎందుకంటే ఈ డిజైన్కి బ్యాక్ సైడ్ మొత్తం బుటీస్ వేయాలి కాబట్టి. అందుకని ఫ్రేమ్ మళ్ళీ ఒకసారి రిమూవ్ చేశాను. మొత్తం ఫిట్టింగ్ చేసి మార్కింగ్ కూడా వేసుకున్నాను. కొంచెం తగ్గుతుందని చెప్పి కిందకి జరిపాను అనమాట బార్డర్ని.
నేను వర్క్ అంటే ఫ్రేమ్ ఫిట్ చేయడం ఇదంతా 6 o'clock అంతా స్టార్ట్ చేశాను. కాకపోతే ఏమైందంటే ఫ్రేమ్ ఫిట్టింగ్కి వచ్చినప్పటికి బ్యాక్ సైడ్ బుటీస్ వేయాలి, దానికి తోడు కిందన బార్డర్ అనేది స్కిప్ చేస్తున్నాం కదా, ఆ బార్డర్ స్కిప్ చేసినప్పుడు ఆ బార్డర్ని మళ్ళీ దేనికైనా యూజ్ చేయాలంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా క్లాత్ ఉంచాలి. నేను అది చూసుకోకుండా నార్మల్గా ఫిట్ చేస్తాను, అందుకని చెప్పి మళ్ళీ అది చెక్ చేసుకొని ఫ్రేమ్ని కొంచెం మార్చాను అనమాట. ఎందుకు ఆ బార్డర్ కోసం స్పేస్ ఉంచానంటే దాన్ని ఆ బార్డర్ని మళ్ళా హిప్ బెల్ట్కి కానీ, లేదంటే ప్యాచ్ వర్క్ కానీ, లేదంటే నెక్స్ట్ ఏదైనా డిజైన్ చేయించుకునేటప్పుడు ఆ బార్డర్ని యూజ్ చేస్తే బాగుంటుంది కదా. నేను స్పేస్ ఉంచకుండా వేసేసాను అనుకోండి, స్టిచ్చింగ్కి వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే బార్డర్ మీద నుంచి కటింగ్ వెళ్ళిపోద్ది అనమాట. అందుకోసం అని చెప్పి నేను కొంచెం మార్చాను, కొంచెం శ్రమ అయినా కూడా, ఎందుకంటే మళ్ళీ అది యూజ్ అవుతుంది అందుకోసం. ఇక్కడ ఏం చేస్తున్నానంటే బ్యాక్ సైడ్ మనం తాళ్ళు కట్టుకుంటాం కదా, దానికోసం అయితే ఫ్లవర్స్ వేస్తున్నాను. చుట్టూ లీవ్స్ వచ్చి లోపలంతా కూడా ముడికుట్టు వచ్చింది. అసలు నేను వేస్తున్నానని కాదు కానీ కొన్ని డిజైన్స్ అయితే ఎంత ముద్దుగా ఉంటాయో, నా దిష్టే తగిలేస్తుందేమో అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది.
ఇప్పుడు టైం ఎంత అయిందంటే 11:30 అవుతుంది. మార్నింగ్ నేను స్టార్ట్ చేసినప్పుడు టైం చెప్పాను కదా, మధ్యలో నేను టిఫిన్కి ఒకసారి ఆపాను అనమాట మెషిన్. అంటే కంప్లీట్గా కాదు, ఓన్లీ కీప్యాడ్ దగ్గర ఆపాను, అదే ట్యాబ్ దగ్గర. తర్వాత ఇప్పుడు బ్యాక్ అంతా కంప్లీట్ అయ్యి మొత్తం బుటీస్ అనేవి వేస్తున్నాను.
ఇంకా ఫ్రంట్ నెక్ వేయాలి. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ అవసరం లేదనమాట.
మార్నింగ్ ఫ్రేమ్ మీద వర్క్ అనేది ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పటి నుంచి కొంచెం టైం దొరికినా కూడా నేను ఈ థ్రెడ్స్ అనేవి చుట్టేసుకున్నాను. ఎందుకంటే ఇవి చుట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది, ఇంకా కొంచెం టైం దొరికినా కూర్చొని కట్టేయచ్చు అని చెప్పి. ఇంతకు ముందు అయితే ఇంకొక చీర కట్టాను, ఇది వేరొక చీర. ఆ చీరకైతే ఆరెంజ్ కలర్ ఎక్కువ పడింది, ఇక్కడైతే స్కై బ్లూ పడుతుంది. అంటే శారీలో ఏ కలర్ వస్తే అదే కలర్ మనం యూజ్ చేస్తాం కాబట్టి సిల్క్ థ్రెడ్ అనేది అదే చూస్ చేసుకుంటాం మనం.
అయితే కట్టాను, ఇంకే ఇంత బ్యాలెన్స్ ఉందన్నమాట కొంగుకి. ఒక blouse అయితే వర్క్ అయిపోయింది, ఒక blouse వర్క్ అయిపోయింది. ఇంకో blouse అయితే ఫిట్ చేశాను. హ్యాండ్స్ పార్ట్ అవుతుంది. టైం వచ్చి 6:40 అవుతుంది, 6:20 అవుతుంది. ఇది అయిపోతే అప్పుడు నేను వాకింగ్కి వెళ్తాను.
ఇప్పుడు టైం 8:40 అవుతుంది. మా తబు కలుస్తున్నారు. నేను వాకింగ్కి వెళ్తానని చెప్పాను కదా. నేను హ్యాండ్ వర్క్ కంప్లీట్ చేసినప్పటికీ టైం ఎంత అయిందంటే, ఇదిగోండి వర్క్ కంప్లీట్గా అయ్యేసరికి 6:45 7 అయిపోయింది. ఇంక నేను పార్క్కి వెళ్ళలేదన్నమాట. కొంచెం మా ఇంటి ముందే అటు ఇటు నడిచి వచ్చాను. తర్వాత టిఫిన్ చేశాను, ఫ్రెష్ అయ్యాను, అంతే, ఇంకేం చేయలేదు. టైం 8:40 అయిపోయింది. మా అమ్మ వంటగదిలో సాయం చేయమంది, అంటే తోముడు కార్యక్రమానికి. ఇంకా నేను వెళ్ళలేదు, వెళ్ళాలి, తుడాలన్నమాట. ఇప్పుడు అన్నీ తుడిచి తడిగుడ్డ పెడతాను. ఇప్పుడు ఎందుకు పెడుతున్నావు అనుకోకండి, యాక్చువల్గా ఏమైందంటే బోల్డ్ అండ్ చీమలు తిరిగాయి అనమాట ఈరోజు మా ఇంటిలో. చీమల మందు వేసాను. పడుకునే ముందు తడిగుడ్డ పెట్టలేదంటే మేము గేరెక్కిపోతాం అనమాట. అందుకోసం ఇప్పుడు తడిగుడ్డ పెట్టాలి. కొంచెం ఫిల్ చేసేస్తే అయిపోతుంది కదా అని కూర్చున్నాను. తర్వాత ఇంకా ఈ కస్టమర్వి మార్నింగ్ చేసినవి ఉన్నాయి కదా, ఇవి కంప్లీట్ చేయాలి. ఇప్పుడు స్టోన్స్ అంటిస్తాను వీలుంటే. మీకు వస్తుంది కదా కట్టడం, వచ్చేస్తుంది సులువే. ఇవి చుట్టడమే కష్టం, దారాలు చుట్టడమే కష్టం. మార్నింగ్ చుట్టాను అనమాట. మళ్ళీ మార్నింగ్ రెండు రౌండ్సే చుట్టాను ఇలాంటివి, కానీ మూడోది అవసరం పడింది. ఇదిగో ఇక్కడే చూసుకోవాలి, ఇదంతా చిక్కు పడకుండా జాగ్రత్తగా.
మొత్తం కుచ్చులన్నీ కట్టేసి ఈ బ్లౌజ్కి అయితే స్టోన్స్ అనేవి అంటించాను. ఫైనల్గా హ్యాండ్స్కి వర్క్ లేకుండా ఓన్లీ బుటీస్ వేస్తే ఇలా ఉంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసి మనం తాళ్ళు కట్టుకోవడం కోసం ఫ్లవర్స్ అనేవి యాడ్ చేసి తర్వాత ఫ్రంట్ నెక్ కూడా కంప్లీట్ చేసిన తర్వాత blouse అయితే ఇలా ఉంది.
ఈ రోజుకి ఒక blouse హ్యాండ్స్ లేకుండా ఒక వర్క్ కంప్లీట్ చేశాను. ఇంకొక డిజైన్ స్టార్ట్ చేసి ఓన్లీ హ్యాండ్స్ పార్ట్ మాత్రమే కంప్లీట్ చేశాను. కొంచెం కొంచెం టైం దొరికినప్పుడు చీరకి కుచ్చులు అనేవి కట్టగలిగాను అనమాట ఒక డేలో. ఈ వర్క్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీలో ఎవరైనా వర్క్ చేయించుకోవాలనుకుంటే కనుక 7382123220కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ఈ వీడియోకి అయితే ఎంతే. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మరొక డిజైన్తో. అంటే దీని కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ వస్తుంది అనమాట. ఆ నెక్స్ట్ డే నేను ఏం చేశాను అనేది. వీడియో కనుక ఎంతో కొంత నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో కమెంట్లో చెప్పండి. వీడియో ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి చూడండి. నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి.